Hi guys, welcome to our channel Vaishamma. ఏంది తయారయ్యారు, ఎటు పోతుర్రు అనుకుంటుర్రా? ఈరోజు వీడియో ఏంటిదంటే మా వెంకటాపూర్లో జాతర ఉంది. జాతర ఏమంటారో తెలియదు, నాకైతే జాతర అని తెలుసు. వెంకటాపూర్కి జాతరకు వెళ్తున్నాం ఇప్పుడు. వెంకటాపూర్ అంటే అందరికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియదు. మా పెళ్ళి కూడా అక్కడనే జరిగింది. పోతామో పోమో అనుకున్నాం జాతరకు. ఇక వట్టి వట్టి అప్పుడే పోయి దావత్ చేసుకునేటోళ్ళం, వట్టి వట్టి కూర్చునేటోళ్ళం. ఇక్కడనే కదా మన జాతరే, మళ్ళీ మా పెళ్ళి కూడా అక్కడనే జరిగింది కదా, పోకపోతే ఎట్లుంటుంది, మంచిగా ఉండదని ఇప్పుడు జాతరకైతే దర్శనానికి వెళ్తాం. ఫస్ట్ దర్శనం అయిపోయినాక మళ్ళీ కిందికి వచ్చి జాతర తీరేటప్పుడు మళ్ళీ వీడియో పెడతా.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
స్వామి వారి కృప అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దారిశెట్టి రాజారాం మాదాపూర్ వాసాయులు స్వామి వారికి నూట పది రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. గాండ్ల పెరుగారెడ్డి గారు మహారావుపేట వాస్తవ్యులు స్వామి వారికి వంద రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు స్వామి వారి
మా పెళ్ళి ఇక్కడనే జరిగింది. ఈసారి అయితే మస్తు చేసిర్రు, మొత్తం పువ్వులు అవి ఇవి కలర్లు వేసిర్రు. పోయినసారి అంతే అంత మంచిగా అనిపించలేదు, ఈసారి మస్తు చేసిర్రు. ఈసారి భక్తులు కూడా మస్తు మంది వచ్చారు. పైకైతే వెళ్దాం. అవునండి. ఓ కర్ర.
కొబ్బరికాయ కొట్టుద్దా?
మంచిగా ఉన్నాయి ఖరాబ్ ఎడవడు
అయ్యో కొబ్బరికాయ ఎక్కడ? బయట కావచ్చు, అప్పుడు ఇక్కడ ఉండే బయటకు కావచ్చు.
పట్టుకుని ఏం చూస్తావు వీడియో?
అయ్యో నేను కొడతా.
అర్చన ఇంతకుముందు ఏం
ఈయన గుడికి పోయినా ఏడికి పోయినా తిండి లేనిది ఏం ఇక్కడ కూడా ఉండడు. ఏడికైనా తిండి కావాలి మనకు. దా ఏం తీసుకున్నావు?
రెండు తీసుకున్నా.
తిను.
జై జై శ్రీమన్నారాయణ. నాగులపల్లి స్వామివారి కనుమలు అతి తక్కువ ధరకి ఒక్క కనుము పది రూపాయలు మాత్రమే గుడి ముందు విక్రయించడం జరుగుతుంది. కావున భక్తులు గమనించి స్వామివారి కనుమలు తీసుకోవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కన్నంగా సమర్పించుకున్నారు పీట వెంకటి.
ఇప్పుడైతే దర్శనం మొత్తం అయిపోయింది. ఇక్కడ అన్నిటికడ కొబ్బరికాయలు కొట్టేసినాం. జాతర తిరుగుదాం అనుకుంటే తిరగబుద్ధి అయితే లేదు, ఎందుకంటే రూపాయలు లేవు, రూపాయలు లేవు కానీ తిరగబుద్ధి అయితే లేదు. జాతర అయితే వట్టే ఇట్లా చూసేసి. ఏమేమి కొనుక్కున్నావు?
జిలేబీ, బూందీ, మిక్చర్.
సరే సరే పోంపా ఇక మళ్ళీ వద్దాం మధ్యాహ్నం. పా.
జాతర తిరిగిపోదాం అనుకుంటున్నాం కానీ ఇంటికి వెళ్తాం. మళ్ళీ మధ్యాహ్నం వస్తాం, డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం వస్తాం.
ఉమ్.
లంగోని కట్టుకు లంగోనా ఇది, దీన్ని ఏమైనా క్రాక్ టాప్ ఏదో అంటారు.
రంగు.
కట్టుకుంటే కట్టుకుంటే శారీస్ కట్టుకుంటే అంటారు కదా, అందుకే కట్టుకున్నా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ వీడియో పెడతా మధ్యాహ్నము. మళ్ళా నువ్వు డ్రెస్ ఎందుకు వేసినావు అక్క అని అంటారు. ఇప్పుడైతే మొక్కేసినాం, అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి డ్రెస్ వేసుకొని మళ్ళీ వస్తాం, మధ్యాహ్నం అన్నా సాయంత్రం అన్నా. బాయ్. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ వీడియో పెడతా. డ్రెస్ చేంజ్ చేసుకుంటా అంటే నాకు ఇట్లా మంచిగా అనిపించేది, అందుకే నేను ఎక్కువ శారీస్ కట్టా, లంగావోణీలు కట్టా. మీరు ఊరికే అడుగుతూ ఉంటారు కదా, శారీస్ కట్టక్క, శారీస్ కట్టు, శారీస్ కడితే మంచిగా ఉంటావని. నాకు ఎందుకు నచ్చది శారీస్ కడితే, ఎప్పుడో ఒకసారి అంతే. ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడికి వెళ్తా.
టూ అవర్స్ తర్వాత.
ఇప్పుడే మళ్ళీ తయారయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని జాతరకు వచ్చేసినాం. మా వాళ్ళు కూడా వెనక వస్తుర్రు. ఇక్కడ కొంచెం కూర్చొని పోదామని వచ్చిర్రు. వాళ్ళకి జాతర అంటే నచ్చది కానీ దేవుని మొక్కేసి ఇట్లా తిరుగుతుర్రు. అలా చూడండి ఎట్లా తిరుగుతుర్రు. నేను బ్యాక్ కెమెరా పెడతా. ఇగో ఇది చూడండి ఎట్లా తిరుగుతుర్రు. నడుచుడంటే బాగా ఇష్టం వీళ్ళకు. రథంని తయారు చేస్తుర్రు. ఇప్పుడు రథం కాసేపట్ల తింపుతారు, గుడి చుట్టూ తింపుతారు. అవుతుంది గంట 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 అవుతుంది తెచ్చే వరకు. ఇక మంది మంది ఏం రాలేరు, రథం తిప్పేటప్పుడు వస్తారు మంది. ఏం చేస్తారు ఈడ? నాకు బొమ్మ కొనియవా? మీ అమ్మ ఏం చేస్తుంది ఈడ? ఓళ్ళు వచ్చారు? మంచిగా జాతర? మంది రాలేరుగా, మంది రాలేరుగా.
వాసులు స్వామి వారికి యాభై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు.
ఫుల్ మంది, నడస్తలేదు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. పెంచాడు కూడా కానీ ఖచ్చితంగా ఒక లక్ష మొత్తం ఒక ఒక లక్ష.
మస్తు మంది వచ్చిర్రు. వాళ్ళందరూ వచ్చేదాకా ఆపిర్రు. ఇప్పుడు స్టార్ట్ చేస్తుర్రు. మస్తు మంది వచ్చిర్రు. ఇప్పుడు చూడండి ఎంత మంది ఉన్నారో, బ్యాక్ కెమెరా పెడతా. మస్తు మంది వచ్చారు. ఇప్పుడే స్టార్ట్ చేస్తుర్రు.
వెంకన్న గుడికి అందరికంటే ముందట నా ఇల్లు ఉన్నది, నాకంటే ముందు ఇక్కడ.
పదకొండు వేల ఒక వంద పదకొండు రూపాయలు. అలా చెప్పు. ఏ లేదు, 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 పుస్తక దగ్గర ఉంది. ఆ, కదా? చెప్పు.
అయింది, అందరు డాన్స్ చేస్తారు. రథం వెనక వస్తుంది. వీళ్ళు ఇక్కడ నిల్చొని చూస్తుర్రు. రెడీ అయింది. గుడి చుట్టూ మేము గుడి ఎనుకున్నాం, గుడి చుట్టూ దింపుతారు. ముంగ నుంచి దింపేటప్పుడు నేను లేను. దుకాణంలోకి అయ్యే వరకు కలర్స్ దింపేసిర్రు. వీళ్ళు ఇక్కడ నిల్చుర్రు. మా మమ్మీ ఆడ కూర్చుంది, మా పెద్ద మమ్మీ. రథం దింపుతుర్రు. నేను దింపేటప్పుడు లేను. వీళ్ళు సాంగ్స్ పెట్టిర్రు. అయ్యో వీళ్ళందరూ తిరుగుతుర్రు ఈడ. ఆ, రథం వస్తుంది ఇప్పుడు. రథము ఈడ కూసుర్రు. రథం వస్తుంది. రథం ఎంతమంది గుంజుతుర్రు చూడు. గుంజంగా వీళ్ళు చూస్తుర్రు ఇక్కడ కూర్చొని. మా అమ్మ అక్కడ ఉంది, ఇక్కడ కూర్చొని వీళ్ళు చూస్తుర్రు.
వాళ్ళు డ్యాన్స్ చేస్తారు అక్కడ.
మస్తు మంది, గింతమంది నేను చూడలే. పోయినసారి మస్తు తక్కువ ఉండే. నేను నీకు ఎలా తెలుసు?
వన్ ఇయర్ బ్యాక్ అనుకోకుండా కోరుట్ల రైల్వే స్టేషన్ లో కలిసాము.
ఆ, ఆ.
Hey, hi guys.
స్టేషన్లో కలిసాము.
Hey, hi guys.
It's disturbing me. So
అలా తెలుసు. అప్పటి నుండి కంటిన్యూ ఇంకా.
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది?
It's almost two years.
అప్పటి ఫోన్ చేసినావా? ఎప్పుడు ఫోన్ చేయలేవు కదా.
స్నాప్లో ఉన్నా, స్నాప్లో ఉన్నా. ఇప్పుడు చేస్తాను కదా.
అమ్మ ఎంత అవుతుంది టైం?
మేము ఏడున్నర.
టైము ఏడున్నర అవుతుంది. ఇంకా ఇక్కడనే ఉన్నాము, వాటినే తిరుగుతున్నాం, ఏం కొనుక్కుంటలే.
జాతర అంతా తిరిగింది. ఇది ఒకటే లైటే కొనుక్కున్నది. ఏందేమో ఏం కొనుక్కోలే అంటే కొనుక్కోవాలనిపించలేదు. ఈ లైట్ అయితే ఒకటి కొనుక్కున్నది అంతే. ఆ లైట్తోనే ఆడుకుంటుంది. మంచిగా ఉందా? నచ్చిందా లైట్?
చూపెట్టు కింద.
సూపర్. ఇగో.
టైం అయితే అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలి ఇక. వీడియో అయితే అయిపోయింది.
ఉమ్.
ఈ జాతర అంతా తిరిగితే ఈ ఒక్క లైట్ కొన్నా, ఏం కొనలే, సోడాలు తాగినా అంతే. ఈ జాతర అంతా తిరిగితే ఇంకా కూడా కాలేదు, ఇక తిరుగుతున్నాం. ఇక గణేష్ గాడు బండి పట్టుకొని తిరుగుతుండు. ఇక వెళ్తాం ఇక ఇంటికి. వీడియో ఇక్కడితో అయిపోయింది. ఇక బాయ్ గైస్, బాయ్.